సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణ రైతుల గుడ్ న్యూస్, రైతు బంధుకు లైన్ క్లియర్. తెలంగాణలో రైతు బంధు కోసం ఆశగా ఎదురు చూస్తున్న రైతన్నలకు తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పనుంది. ఇప్పటికే రైతు బంధు నిధులు తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయగా ప్రభుత్వ ఖాతాలో పైసలు లేక రైతుల ఖాతాలో డబ్బులు జమ అవ్వడం ఆలస్యం కానుంది. ఇదిలా ఉండగా తాజాగా రైతు బంధు నిధులకు లైన్ క్లియర్ అయినట్టు తెలుస్తుంది. కేంద్రం నుంచి కొన్ని నిధులైతే రానున్నట్టు సమాచారం. అయితే సంక్రాంతి తర్వాత వరుసగా పండుగ వచ్చిన తర్వాత, సంక్రాంతి పండుగ వచ్చిన తర్వాత తెలంగాణ రైతుల ఖాతాల్లో వరుసగా డబ్బులు అయితే జమ కానున్నాయి. తాజాగా రైతు బంధు నిధులు అకౌంట్లో జమ చేసే ప్రక్రియ స్పీడ్ అందుకోనుంది. తెలంగాణ ప్రభుత్వానికి రైతు బంధు పథకం నిధులు 2-3 రోజుల్లో సర్దుబాటు కానున్నట్టు తెలుస్తుంది. తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం 9,000 కోట్ల రూపాయలు రుణం అయితే మంజూరు చేసింది. అందులో ఈ నెల 16వ తేదీ నుండి 2,000 కోట్లు వచ్చే అవకాశం కూడా ఉన్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలో ఆ డబ్బును తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు నిధులకు కేటాయించనున్నది. సంక్రాంతి పండుగ మరుసటి రోజు ఖజానాకు నిధులు రాగానే చెల్లింపులను ప్రారంభించి ఫిబ్రవరిలోగా పూర్తి చేయడానికి రేవంత్ సర్కార్ ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తుంది. ఒక ఎకరం లోపే తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్ సంబంధించి పెట్టుబడి సాయాన్ని గత డిసెంబర్ 9వ తేదీ నుంచి ప్రారంభించిన విషయం తెలిసిందే. అయితే ఖజానాలో డబ్బులు నిలువ లేకపోవడంతో రైతు బంధుకు నిధులు సర్దుబాటు చేయడం కష్టంగా మారిపోయింది. తొలుత ఎకరం చెల్లింపు చేయాలని భావించిన ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇప్పటి వరకు సుమారు 21 లక్షల మంది రైతుల ఖాతాల్లో 1050 కోట్లు జమ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 69 లక్షల మంది రైతులకు ఎకరాకు 5,000 రూపాయల చొప్పున ఇవ్వాలంటే 7,625 కోట్లు నిధులు కావాలని కూడా నివేదికలు చెబుతున్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.